మీరు చెప్పండి అమ్మా, మీ పేరేమి?
రుక్మణమ్మ.
ఉమ్, ఈ ఆవులు ఎన్ని ఏళ్ళ నుంచి మేపుతున్నారమ్మా?
ఇరవై ఐదేళ్ళ నుంచి.
ఇరవై ఐదు ఏళ్ళ నుంచా? ఎవరు ఈ ఆవులు?
నా కొడుకు రూపచంద్ర రెడ్డి.
రూపచంద్రారెడ్డియా? ఉమ్, ఓకే అమ్మా. నమస్తే అమ్మా, మీ పేరేమి?
నా పేరు తులసి.
ఉమ్, ఈ ఎద్దులు ఎవరి?
రూప్ సుందర్ రెడ్డి.
ఈ ఎద్దుకి పేరేమన్నా పెట్టారమ్మా?
పెట్టలేదు.
ఇది ఎద్దు మడకు పోతుందా?
పోదు, పండగ కోసం మేపుతాం.
పండగ కోసమే మేపుతున్నారా? పండగ అంటే మీకు అంత ఇష్టమా?
అవును, ఇష్టమనే మేపుతాను.
ఉమ్, కేవలం పశువుల పండగ కోసమే.
పశువుల పండగ కోసం.
ఉమ్, సరే అమ్మా. ఇంకా ఈ ఎద్దులు ఉన్నాయి కదా, ఈ దీని గురించి మాట్లాడుతున్నారండి. దీని పేరు ఏమన్నా పెట్టారా దీనికి?
దీని పేరు సీత.
సీతనా? ఉమ్, ఇది ఎక్కడది? ఆవులైనా పట్టారా?
ఆవులలో ఇదే.
ఇది కూడా ఆవులలోనేనా? ఇది కోటి దూడ పేదూడమ్మా?
పేదూడ.
పేదూడ. ఇది దేంట్లో ఎక్కడైనా పండగ వదిలేరా?
ఇంకా వదల, ఇంక వదలాలి, కట్టేసినాం.
అవునా? ఆవులలో మళ్ళీ ఆవులలో ఎందు నుంచి సపరేట్గా గడేశారు దేంట్లోని?
ఆవుల పండగ కోసం కట్టేసినాం.
పండక్కి మేపేదానికి, పండగ వదిలేదానికి.
మేపేదానికి.
ఉమ్, సరే అమ్మా. దీనికి రోజు ఫుడ్ ఏమి వేస్తారు?
ఫుడ్ కసు మొక్క, కసువు, తీగలు, శని తీగలు, దానా పెడతాము.
ఉమ్, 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 దానా ఏమేమి వేస్తారు ఐటమ్స్?
పెసలు బొట్టు, మురుకుల పిండి, ఉప్పు, శనగ పిండి, నీళ్ళు.
ఉమ్, ఉమ్, ఓకే అమ్మా. నెక్స్ట్ ఇది దీనికి ఏదైనా పేరు పెట్టారమ్మా?
దాని పేరు రాజు.
రాజునా? ఉహు. ఇది పండగ వదిలేరా దీన్ని ఏమన్నా?
ఇంకా వదలలేదు.
దీన్ని కూడా లేదా? ఇది కూడా ఆవులలో ఒకటిదేనా?
ఆవులలో.
ఉమ్. ఓకే అమ్మా. ఇంకా దీని గురించి దీని పేరు ఏమన్నా ఉందా?
దాని పేరు ఇంకా పెట్టలేదు. పెట్టాలి.
దీనికి పేరు పెట్టలేదా? ఇది కూడా ఆవులలోనేనా?
ఆవులలోది.
ఉమ్. ఇవన్నీ నాలుగిట్లు ఇప్పుడు పండగ కోసమే కడేసి పెట్టి మేపుతున్నారు.
అవును.
ఉమ్, ఈ నాలుగిటిని పండగకి అయితే నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో వదులుతారు.
వదలుతాం.
ఉమ్, ఆవులు కూడా వదులుతారు కదమ్మా?
వదలుతాం.
ఉమ్, ఇప్పుడు ఆవులు ఎక్కడ ఉన్నాయి?
అడవిలో ఉన్నాయి, భీమారం దగ్గర.
అడవులో మేస్తున్నాయా? భీమవరం అడవులో ఉన్నాయా? ఉమ్, ఓకే అమ్మా. ఆవులల్లో నుంచి సపరేట్గా కట్టేసి ఈ నాలుగిటిని పండగ కోసం అయితే మేపుతున్నారు. ఇది వీడియో అయితే ఎద్దులు నచ్చుంటే లైక్ చేయండి, వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.